మీరందరూ అడుగుతున్న షార్ట్ నెక్లెస్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. అన్ని లైట్ వెయిట్ అండి. ముఖ్యంగా బాజుబంది అంటే ఒకే పీస్ని 3 వెరైటీస్లో మనం యూస్ చేసుకునేలాగా నేను ఇవాళ ఈ వీడియోలో చూపించే కలెక్షన్ మీకు యూజ్ అవుతుంది. ముకుంద జ్యువెలర్స్కి సంబంధించి ఆల్ బ్రాంచెస్ని మనం ఎక్స్ప్లోర్ చేయడం జరిగిందండి. ప్రజెంట్ అయితే మనం కొత్తపేట బ్రాంచ్లో ఉన్నటువంటి కలెక్షన్ని మళ్ళీ మీకు షార్ట్ నెక్లెస్లుగా చూపిస్తున్నాను. ఇక్కడ 365 డేస్ కూడా 2 to 12% మాత్రమే వేస్టేజ్ అనేది ఉంటుంది. మీరు డైమండ్ తీసుకున్న, స్టోన్స్ ఏదన్నా బీడ్స్ లాంటివి తీసుకున్న డైమండ్ మీద అయితే 100% బైబ్యాక్ ఉంటుంది. అదే స్టోన్ కానీ బీడ్ కానీ అయితే కనుక మీకు 65% బైబ్యాక్ ఉంటుందన్నమాట. సో చోకర్ గాను, చేతికి వంకీ రూపంలోను, అలాగే చిన్న షార్ట్ నెక్లెస్ గాను ఎవరైనా యూస్ చేసుకోవాలి అని అనుకుంటే ఈ వీడియోలో నేను చూపించేటువంటి కలెక్షన్ అయితే మీకు చాలా బాగా నచ్చుతుందండి. అన్నీ కూడా 2 తులాలు, 1.5 తులం ఈ రేంజ్లోనే చూపించడం జరిగింది. అండ్ ఇవన్నీ కూడా ఇప్పుడు ముకుందా జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్లో వచ్చినటువంటి న్యూ కలెక్షన్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముకుందా జ్యువెలర్స్ మిగతా బ్రాంచ్ కలెక్షన్ అంతా కూడా మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి.
హలో అండి, నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ముకుంద జ్యువెలర్స్కి సంబంధించి ప్రజెంట్ మనం కొత్తపేట బ్రాంచ్లో ఉన్నాం. ఇవాళ షార్ట్ నెక్లెస్లతో పాటుగా బాజుబందీ కలెక్షన్ చూపించబోతున్నాను. రండి, బాజుబందీ కలెక్షన్తో పాటుగా షార్ట్ నెక్లెస్ లైట్ వెయిట్లో ఉండేటువంటి కలెక్షన్ ఇవాళ మీకు ఈ వీడియోలో ప్రజెంట్ చేయబోతున్నాను, చూసేద్దాం. లైట్ వెయిట్లో బాజుబందీ కలెక్షన్ ఫస్ట్ మీకు చూపిస్తున్నాను. ఇది మీరు చేతి వంకీ కింద వాడుకోవచ్చు, చోకర్ కింద యూజ్ అవుతుంది, బాజుబందీ అని కూడా అంటారు. ఇప్పుడు చాలామంది ఇష్టపడుతున్నటువంటి ఒక కలెక్షన్ అనమాట. ఖచ్చితంగా వాళ్ళ గోల్డ్ కలెక్షన్లో ఇది కూడా ఒకటి ఉండాలి అనుకుంటున్నారు, ఎందుకంటే సింపుల్ అకేషన్స్కి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇది మనకి 21 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది, యాంటిక్ కలెక్షన్లో వచ్చింది. చూడండి, నక్షి డిజైన్లో చాలా బాగుంది. దీనిపైన ఒక 2 కొరల్స్ ఇచ్చారు. ఎలాంటి స్టోన్స్ హెవీగా లేకుండా సింపుల్గా చాలా బాగుంది. ఇది పిల్లలకు కూడా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఎంత బాగుందో చూస్తున్నారా? ఇది కూడా నక్షిలోనే వచ్చింది. జస్ట్ మనకి గ్రీన్ కలర్ బీడ్ ఇచ్చారనమాట. చాలా సింపుల్ స్టోన్ అనేది ఇందులో వచ్చిందండి. అండ్ దీనికి 19 గ్రామ్స్లోనే మనకి నక్షి డిజైన్లో సింపుల్గా. ఇవేంటంటే మనకి డ్రెస్సెస్ మీదకి ఏ అకేషన్కైనా కూడా చాలా బాగుంటుందండి. మనం సింపుల్ సింపుల్ అకేషన్స్కి పెట్టుకోవాలన్నా, డ్రెస్సెస్ మీద వేర్ చేయాలనుకున్నా, చిన్నపిల్లలకి పెట్టాలనుకున్నా, ఏ ఏజ్ గ్రూప్కైనా చాలా బాగుంటుందన్నమాట. అందుకే ఇప్పుడు బాజుబందీ అనేది మోస్ట్ ట్రెండింగ్లో ఉందండి. సో కొంతమంది హెయిర్కి కూడా యాక్సెసరీలా పెడుతున్నారు ఈ మధ్య, చాలా బాగుంటుంది ఇది. ఇది చూడండి, కొంచెం మనకి హెవీ లుక్ వచ్చి మెడకి చాలా నిండుదనాన్ని తీసుకొస్తుంది అనమాట. ఇది ఒక కలెక్షన్ 27 గ్రామ్స్లో వస్తుంది. దీని వెనకాల ఏంటంటే మనకి వ్యాక్స్ ఫ్రీ లాగా ఇచ్చారు చూడండి. మనకి మంచి వ్యాక్స్ ఫ్రీలా బ్యాక్ ఇచ్చారు. ఫ్రంట్ చూస్తే మంచి గోల్డ్ పాలిష్లో వచ్చిందనమాట. చాలా సూపర్ డిజైన్ అండి. మొత్తం మ్యాంగో డిజైన్లో వచ్చిందనమాట. ఇది చాలా సింపుల్గా స్టోన్స్ కూడా ఇచ్చారు. బీడ్స్ కూడా చాలా లిమిటెడ్గా ఉంటాయి. ఇందులో స్పెషల్ అదే అనమాట. మనం దీంట్లో కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. మీకు ఏ బీడ్ కావాలంటే ఆ బీడ్. కొంచెం అంటే స్టోన్ లాగా రావాలి, చేతికి వంకీలాగా పెట్టుకునేటప్పుడు మంచి లుక్ ఉండాలని అనుకుంటాం కదా, అలాంటప్పుడు ఇదిగో స్టోన్తో కూడా ఉంది. మనకి ముకుంద జ్యువెలర్స్లో ఏంటంటే మీరు స్టోన్ వాల్యూ కూడా అండి బైబ్యాక్ 65% వస్తుంది. ఇందులో బీడ్ వచ్చిందని కానీ స్టోన్ వచ్చిందని కానీ ఏమాత్రం టెన్షన్ పడాల్సినటువంటి అవసరం ఉండదు. హ్యాపీగా మీరు ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసుకున్నా దీనికి బైబ్యాక్ 65% వస్తుంది. చూడండి, రాధాకృష్ణులు వచ్చారు, సీజెట్స్తో డిజైన్ చేశారు. మంచి చైన్, మనకి ఒక డిఫరెంట్ చైన్ ఉంటుంది కదా, ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్గా ఆ చైన్తో డిజైన్ చేశారు. యాక్చువల్లీ ఇది వంకీ కింద చాలా చాలా బాగుంటుంది. ఏ అకేషన్కైనా డ్రెస్ మీద కూడా సింపుల్గా వేర్ చేయడానికి బాగుంటుంది అనమాట. మరొక సింపుల్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి. ఇలాంటివి ఏంటంటే మీకు చైన్ హైలైట్గా ఉంటుంది, ఒక చిన్న పెండెంట్ ఏదో పెట్టుకున్నట్టు ఉంటుందన్నమాట. ఇలా సింపుల్గా వచ్చేస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారా? ఇది కూడా చాలా లైట్ వెయిట్లోనే మనకు వచ్చేస్తుందండి. 32 గ్రామ్స్ అనమాట. 32 గ్రామ్స్కి ఇక్కడ చైన్ కూడా అటాచ్ చేశారు. ఈ చైన్కి కూడా చిన్న చిన్న సీజెట్స్ వచ్చాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది బీట్ తోటి. చూడండి ఎంత బాగుందో. ఇలా వచ్చేస్తుంది అనమాట సింపుల్ లుక్లోనే మనకి. నా మెడలో వేసుకున్నది కూడా సీజెడ్ అండి, సీజెడ్ కలెక్షన్, డైమండ్ కాదు. సో సీజెడ్లో కూడా మీకు డైమండ్ లుక్ వచ్చేస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇయర్ రింగ్స్ కానీ ఇది కానీ అనమాట. అండ్ బ్యాంగిల్స్ కూడా చూడొచ్చు. డైలీ వేర్ బ్యాంగిల్స్ వేసుకున్నాను, 4 బ్యాంగిల్స్ అండ్ రింగ్స్ కూడా చూడొచ్చు. మీరు చూడండి, మరొక బ్యూటిఫుల్ చోకర్ చూపిస్తున్నానండి. ఇది కూడా మనకి సింపుల్గా చేతికి వంకీలా పెట్టుకోవడానికి కూడా ఇది చాలా బాగుంటుంది. అండ్ ఏ అకేషన్కైనా ఏ డ్రెస్కైనా బ్యూటిఫుల్గా సెట్ అయిపోతుంది. ఎందుకంటే పర్ల్ని గోల్డ్ని మిక్స్ చేస్తూ నక్షి బాల్స్ తోటి చాలా బాగా డిజైన్ చేశారు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా చాలా బాగుంది ఇది. సో ఈ సింపుల్ డిజైన్ కూడా మీకు కావాలి అని అనుకుంటే హ్యాపీగా ముకుంద జ్యువెలర్స్ ప్రజెంట్ మనమైతే కొత్తపేట బ్రాంచ్లో ఉన్నాం అనమాట. ఈ బ్రాంచ్కి వచ్చేస్తే మీరు ఈ కలెక్షన్ అంతా చూడొచ్చు. కొరల్స్ వచ్చేసి గోల్డ్ కలర్ పర్ల్స్ వచ్చి చక్కగా green and red colour stone తోటి సీజెట్స్తో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. దీని బ్యాక్ కూడా వ్యాక్స్లెస్ వచ్చిందండి. ఇది చూడండి ఎంత బాగుంటుందో, నెక్కి మీకు చూపిస్తాను. సీజెడ్ మీద ఎలా ఉందో తెలియదు కానీ చూడండి చాలా బ్యూటిఫుల్ లుక్ వచ్చేస్తుంది. చాలా సింపుల్గా ఉంది. జస్ట్ 27 గ్రామ్స్ అనమాట. మనకి ఇది చూస్తే 40-50 గ్రామ్స్ ఉన్నట్టుగా అనిపిస్తుంది కానీ జస్ట్ 27 గ్రామ్స్కి వచ్చేస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, చాలా బాగుంది. ఇది చేతికి వంకీగా కూడా చాలా బాగుంటుందండి. ఇలా మనం పెట్టుకున్న సింపుల్గా సింపుల్ శారీస్ మీద కూడా వంకీలాగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి. అసలు స్టోన్స్ అనేవే లేకుండా చాలా సింపుల్గా మొత్తం గోల్డ్ తోటే వచ్చిందండి. బ్యాక్ అంతా వ్యాక్స్లెస్ వచ్చిందనమాట. జస్ట్ 24 గ్రామ్స్కే వస్తుందండి ఈ బాజుబంది. చూడండి ఎంత బాగుందో, సింపుల్గా బాగుంటుందండి. మనకి హ్యాండ్లూమ్ శారీస్ మీదకైనా ఏదైనా సింపుల్ అకేషన్స్కైనా మంచి లుక్ తీసుకొచ్చేస్తుంది. చూడండి నెక్ కూడా మనకి సైజుని బట్టి, నెక్ సైజుని బట్టి చైన్ని పెంచుకోవచ్చు. చూడండి చాలా చాలా బాగుంది. అమ్మవారి రూపం కూడా దీని మీద ఎంత బాగా వచ్చిందోనండి. మంచి క్యార్వింగ్తో ఇచ్చారు, స్మైలీ ఫేస్ తోటి అనమాట. ఇవన్నీ కూడా అమ్మవార్లే వస్తున్నారు. చాలా బాగుంటుంది. మనం హెవీగా మెడలో ఏదైనా వేసుకున్నా సింపుల్గా ఇది వేర్ చేస్తే బ్రైడల్ లుక్ తెచ్చేస్తుంది. లేదంటే ఏ అకేషన్కైనా కూడా సింపుల్గా వేసుకొని వెళ్ళిపోవచ్చు. అమ్మవారి ఫేస్ అయితే చాలా స్మైలీగా ఉందండి.
అండ్ నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. బీడ్స్ వచ్చాయి, గ్రీన్ కలర్ బీడ్స్ వచ్చి చాలా సింపుల్గా గ్రీన్ కలర్ స్టోన్ వచ్చి, పెద్దగా హెవీగా స్టోన్స్ లేవు. మీరు ఈ బాజుబందీ అన్నీ కూడా గమనిస్తే స్టోన్స్ ఎక్కువగా రాలేదు. చాలా సింపుల్గా మంచి లుక్ని తీసుకొచ్చే, క్లాసీ లుక్ అంటారు కదా, ఆ లుక్ని తీసుకొచ్చేలాగా ఉన్నాయన్నమాట. కొంతమందికి ఏంటంటే సింపుల్గా ఏదైనా వేర్ చేసి వెళ్ళిపోవడం ఇష్టం, చెవులకి స్టడ్స్ పెట్టుకొని మెళ్ళో వేసి వెయ్యనట్టుగా ఉండాలి. అలాంటి వాళ్ళకి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఈ బాజుబందీ కలెక్షన్ బాగా సెట్ అవుతుందన్నమాట. సో Gold వేసుకోవాలి, హెవీగా అనిపించకూడదు, అలాంటి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనమాట. చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి 20 గ్రామ్స్లోనే ఇది వచ్చేస్తుంది చూడండి, 20 గ్రామ్స్కే. సో ఇందులో చిన్న చిన్న ఈ బీడ్ అయినా పర్ల్ అయినా ఏదైనా మీరు ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసుకున్నా 65% బైబ్యాక్ వస్తుందన్నమాట. నాకు పర్సనల్గా ఇలా ఉంటే భలే ఇష్టం అండి. బ్యాక్ ఏమో వ్యాక్స్లెస్ కనిపిస్తూ ఉంటుంది, ఫ్రంట్ ఏమో మంచి యాంటిక్ లుక్ ఇచ్చేస్తుంది. దీనివల్ల ఏంటంటే మనం ఏ కలర్ శారీ కట్టుకున్నా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. పట్టు చీర కట్టుకుంటేనే బంగారం వేసుకోవాలి అని ఉండదు ఇలాంటి మెటల్ మనం ప్రిఫర్ చేయడం వల్ల. చూడండి ఎంత బాగుందో. ఇది మనకి 23 గ్రామ్స్కే వస్తుందండి. ఎంత బాగుందో చూస్తున్నారా? చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు ఇప్పుడు. నాకు కూడా పర్సనల్గా ఈ టైప్ ఆఫ్ చాలా చాలా ఇష్టం అనమాట యాంటిక్లో ఇది తీసుకోవాలి అని. 24 గ్రామ్స్కే. సో ఇది కూడా యాంటిక్ ఫినిష్లోనే వచ్చిందండి. అమ్మవారు కూర్చున్నట్టుగా ఉన్నారనమాట. మొత్తం అమ్మవార్లు వచ్చారు. చాలా డిఫరెంట్గా డిజైన్ చేశారు, బట్ సింపుల్గా ఉందండి. మనకి ఏ శారీకైనా ఏ అకేషన్కైనా సెట్ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. నాకు కూడా ఇది బాగా నచ్చింది. 17 గ్రామ్స్ అనమాట. చాలా సింపుల్గా నీట్గా యాంటిక్ ఫినిష్లో ఇచ్చారు, మంచి నక్షిలో చాలా బాగుందండి. సింపుల్సిటీ ఇష్టపడే వాళ్ళకి మెయిన్గా మీకు పిల్లలకు వేయడంలో టెన్షన్ పడక్కర్లేదు, హెవీ లుక్ అనిపించదు, అమ్మో పెద్ద పెద్ద జ్యువెలరీ వేసేస్తున్నాం అనే భయము అక్కర్లేదు. వాళ్ళ మెడకి కూడా చాలా అందంగా ఉంటుంది. ఏమన్నా లంగా ఓణీలు, లంగా జాకెట్లు లాంటివి వేసినా, ఫ్రాక్స్ వేసినా పట్టువి చాలా బాగుంటుంది. బీడ్స్లో ఇంకొకటి మంచిది చూపిస్తాను చూడండి. చాలా డిఫరెంట్గా ఉందండి అసలు, చూడగానే భలే నచ్చింది. దీన్ని మీకు కావాలంటే ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్లో కస్టమైజ్ చేసుకోవచ్చు. 33 గ్రామ్స్లో వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇది బీడ్స్తో వచ్చిందనమాట. చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇది 33 గ్రామ్స్కే. మొత్తం ఇదంతా కూడా యాంటిక్లోనే వచ్చింది. సీజెట్స్ వచ్చాయి. అమ్మవారు చక్కగా మధ్యలో ఏదో కూర్చున్నట్టుగా విగ్రహాన్ని పెట్టినట్టే ఉందన్నమాట. ఇదంతా కూడా Gold వచ్చాయి, పైన పర్ల్స్ వచ్చి డిఫరెంట్గా ఒక జాలీ సెట్ లాగా దీన్ని డిజైన్ చేశారు. బాగుంది ఈ కార్వింగ్ అనేది. 33 గ్రామ్స్ అనమాట. కొంచెం వెయిట్ ఉందండి. 31 గ్రామ్స్లో మరొక బ్యూటిఫుల్ నెక్ పీస్ చూపిస్తున్నాను చూడండి. ఇది చూడండి, చూడ్డానికి ఏదో 50 గ్రామ్స్ ఉన్నట్టుగా ఉంది. కొత్తగా వచ్చిందండి ఇది, జస్ట్ నిన్ననే వచ్చినటువంటి డిజైన్ అనమాట. మనకి ఫస్ట్ చూపించడం అండి. చూడండి 31 గ్రామ్స్కి వస్తుంది. మంచి యాంటిక్ ఫినిష్లో ఇక్కడేమో ఎలిఫెంట్స్ కనిపిస్తున్నాయి, లక్ష్మీదేవి వచ్చి ఇక్కడేమో మంచి డిజైన్ వచ్చి మనకి ఎల్లో గోల్డ్ ఉంటుంది కదా, ఎల్లో గోల్డ్ లాగా వచ్చిందనమాట. చాలా బాగుందండి. ఇది చూడండి, 28 గ్రామ్స్కే కంటే అనమాట. ఇప్పుడు కంటేలో కొత్త రకం డిజైన్ వస్తుందండి. ఇప్పుడు చాలామంది లైట్ వెయిట్ అని చెప్పి కంటేని ప్రిఫర్ చేస్తూ బ్యాక్ మళ్ళీ లక్క లాంటిది వేసుకుంటున్నారు కదా, ఆ బాధ లేకుండా కంటే డిజైన్ ఇట్లా డిఫరెంట్గా వస్తుందన్నమాట. ఇది కూడా మనకి మీకు నేను షూట్ చేసేటువంటి టైంకి వచ్చినటువంటి న్యూ అరైవల్ అనమాట. ముకుంద జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్లో ఉందండి ఇది. ఇప్పుడు మీకు నేను చూపించేదంతా బాగా అబ్జర్వ్ చేస్తే కనుక చూసే లుక్ అంతా నేను ఫస్ట్ నెక్ పీస్ చూపించినప్పుడే న్యూ అరైవల్ అని చెప్పాను కదా, అప్పుడే చెప్పాను. చూడ్డానికేమో 40-50 గ్రామ్స్లా కనిపిస్తోంది, బట్ ఇవన్నీ చాలా లైట్ వెయిట్లో హెవీ లుక్ తీసుకొచ్చేలాగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీకు నేను ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా న్యూ అరైవల్స్, న్యూ డిజైన్స్ అండి. చూడండి, ఇది 42 గ్రామ్స్కి వచ్చేస్తుంది అనమాట. ఎంత బాగుందో చూడండి. సీజెడ్ వచ్చి, లక్ష్మీదేవులు వచ్చి, అమ్మవారి ఫేస్ కానీ, కింద పర్ల్స్ కానీ, పర్ల్ కూడా మంచి మిల్కీ వైట్లో ఇచ్చారు. ఎంత సింపుల్గా ఉందో చూస్తున్నారా? జనరల్లీ మనం ఇది నెక్కు చూస్తే 80 గ్రామ్స్ 90 గ్రామ్స్ ఉన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. బట్ చాలా లైట్ వెయిట్లో హెవీ లుక్ తీసుకొచ్చేటువంటి బ్యూటిఫుల్ డిజైన్ అండి. 42 గ్రామ్స్కే మరొక బ్యూటిఫుల్ నెక్ పీస్ చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో చూస్తున్నారా? భలే ఉందండి ఇదైతే. మెడకి నిండుగా ఉంటుందన్నమాట. మ్యాంగోలో లైట్ వెయిట్లో దొరికితే బాగుందని వెతికే వాళ్ళకి బెస్ట్ న్యూ అరైవల్ ఇది. 42 గ్రామ్స్కి వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో డిజైన్. మొత్తం మ్యాంగోస్ వచ్చాయి, ఒక్కో దగ్గర సీజెడ్తో మిక్స్ చేశారు. మంచి గ్రీన్ కలర్ బీడ్ వచ్చింది, అమ్మవారు వచ్చారు. మెడకైతే చాలా నిండుగా ఉంటుందండి. మనం లాంగ్ హారం వేసినా వేయకపోయినా పట్టు చీర మీదైనా ఏ అకేషన్కైనా చాలా హెవీ లుక్ ఇచ్చేస్తుంది అనమాట. 42 గ్రామ్స్కి న్యూ అరైవల్ అండి. ఇప్పుడు బ్లాక్ థ్రెడ్ మోడల్ కూడా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఇలాంటి బ్లాక్ థ్రెడ్ డిజైన్స్ కూడా మన ముకుంద జ్యువెలర్స్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇది కొత్తగా వచ్చిందనమాట, మీకు నేను వీడియోలో చూపిస్తూ కూడా చెప్తూ ఉన్నాను కదా. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది ఇది. ఇలాంటి బ్లాక్ థ్రెడ్ డిజైన్స్ చాలా ఉన్నాయి, కస్టమైజేషన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. దీనికి నేను సింపుల్గా స్టడ్స్ని పేరప్ చేసుకున్నాను అనమాట. మీకు ఇలాంటి బ్లాక్ థ్రెడ్ కలెక్షన్ కావాలి అనుకున్నా కూడా ముకుంద జ్యువెలర్స్కి వచ్చేయండి. ఇదైతే వెంకటేశ్వర స్వామి వచ్చారు, చిన్న చిన్న డ్రాప్స్ వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. రండి కొన్ని షార్ట్ నెక్లెస్ కలెక్షన్ కూడా చూపించేస్తా. 24 గ్రామ్స్లో మంచి యాంటిక్ ఫినిష్లో రెడ్ కలర్ సీజెడ్ ఇచ్చి ఎంత బాగుందో చూడండి. అసలు ఇది నేను మెడలో వేసుకున్న బ్లాక్ థ్రెడ్ లాగే వచ్చింది, బట్ ఇది కొంచెం మనకి కాసుల పేరు ఉంటుంది కదా, అందులోనే యాంటిక్ డిజైన్లో దీన్ని బాగా మంచి క్యార్వింగ్తో చేశారండి. ఎంత బాగుందో చూడండి 24 గ్రామ్స్లోనే. యాక్చువల్లీ మనకి ఇది చూడడానికి ఒక 40 గ్రామ్స్ 50 గ్రామ్స్ ఉన్నంత హెవీ లుక్ ఇచ్చేస్తుంది అనమాట. నెక్కి వేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి నెక్ పీస్. కేవలం 24 గ్రామ్స్ అనమాట. డిస్ప్లేలో పెట్టిన మరొక న్యూ అరైవల్ పీస్ చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా 25 గ్రామ్స్ వచ్చేసిందండి. చాలా బాగుంది చూడండి, మంచి గోల్డ్ ఫినిష్తో వచ్చింది. ఇప్పుడు ఇది చాలామంది ఇష్టపడుతున్నటువంటి మోడల్ అండి. ఇందులోనే కొన్ని ఎక్స్ట్రా చేంజెస్ తోటి బ్యూటిఫుల్గా వచ్చింది చూడండి. ఇక్కడ మనకి మ్యాంగోస్ వచ్చి ఇదంతా కూడా లక్ష్మీదేవులే అనమాట. చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఎంత బాగుందో చూస్తున్నారా? ఇది జస్ట్ మనకి 25 గ్రామ్స్కే వచ్చేస్తుంది. వీళ్ళైతే ఇక్కడ పెట్టినటువంటి మీకు లాంగ్ హారాలు నేను ఏవైతే చూపిస్తున్నానో ఇవి కూడా కొత్తగా ఇక్కడ డిస్ప్లేలో పెట్టినటువంటి డిజైన్స్. మనకి బంగారంలో ఎన్ని డిజైన్స్ వచ్చినా కూడా కొంతమందికి ఏంటంటే బంగారం ముద్దగా నెక్లెస్ వేస్తేనే కంటికి ఇంపుగా అనిపిస్తుంది అనమాట. అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఆఫర్లో పెట్టినటువంటి మరొక బ్యూటిఫుల్ పీస్ చూపిస్తున్నాను చూడండి. ఇది మనకు వచ్చేసి 30 గ్రామ్స్కే వస్తుందండి. 30 గ్రామ్స్కే అనమాట. ఇది చాలా లేటెస్ట్ ట్రెండింగ్ పీస్ అండి. చాలామంది ఇష్టపడుతున్నారు. దీనికి యాంటిక్ ఫినిష్ని యాడ్ చేశారు. మంచి నక్షి డిజైన్లో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసినటువంటి షార్ట్ నెక్లెస్ పీస్ అనమాట. ఇది ఒక్కటి వేసుకున్నామంటే చాలు, మెడంతా కూడా చాలా నిండుగా ఉన్నట్టు ఉంటుంది. 30 గ్రామ్స్కే, 30 గ్రామ్స్లోనే మనకి చంద్రహారం లుక్లా కనిపిస్తుంది, కానీ స్టెప్ చైన్ అనమాట. ఇప్పుడు ఎక్కువ మంది స్టోన్స్ ఉండకూడదు, Gold మాత్రమే ఉండాలని సర్చ్ చేస్తూ ఉంటారు Gold షాప్స్కి వచ్చి అదే పనిగా. సో అలాంటి బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి ఇది. చూడండి, మొత్తం 5 స్టెప్స్ వచ్చేసింది. 30 గ్రామ్స్కి వచ్చేస్తుందండి ఇది. మనకి ఈ షార్ట్ నెక్లెస్ పీస్ అనేది 30 గ్రామ్స్కి వచ్చేస్తుంది. ఈ పైన నెక్లెస్ కూడా ఎంత బాగా స్టిఫ్గా ఇచ్చారో అండి. 3 తులాలు అనమాట. స్టోన్ మీరు మొత్తం వెతికితే ఇక్కడ ఉండే ఈ 6 అనమాట. ఈ 6 స్టోన్స్ మాత్రమే వచ్చిందండి. కొంచెం స్టోన్ వచ్చి ట్రెడిషనల్గా క్లాసీ లుక్లో కనిపించాలి అనుకుంటే ఆఫర్లో ఉన్నటువంటి మరొక పీస్ షార్ట్ నెక్లెస్ కంటి డిజైన్ అనమాట చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా మనకి బీడ్సే ఇచ్చారండి. గ్రీన్ కలర్ బీడ్స్ ఇచ్చి దానిపైన మళ్ళీ Gold కలర్ బాల్ ఇచ్చారు. భలే ఉందండి ఇది. చూడండి, ఇక్కడ స్వామివారు వచ్చారు ఫేస్. ఇదంతా కూడా చిన్న చిన్నగా మనకి డ్రాప్స్ అనేవి చాలా బాగా డిజైన్ చేశారు. ఇది మొత్తంగా కలిపి మనకి 42 గ్రామ్స్ అనమాట. 42 గ్రామ్స్కి ఇందులో వచ్చిన బీడ్ అయినా స్టోన్ అయినా మీరు టెన్షన్ పడక్కర్లేదు. హ్యాపీగా మీరు ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసుకోవాలనుకున్నా 65% బైబ్యాక్ వచ్చేస్తుంది అనమాట. సో ముకుంద జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్లో ఉన్నటువంటి న్యూ కలెక్షన్ అంతా కూడా మీకు చూపించేశాను. ఇక్కడ ఉండేటువంటి కలెక్షన్ ఇవాళ మీరు చూసిన బాజుబందీ కావచ్చు, షార్ట్ నెక్లెసెస్ కావచ్చు, అన్నీ కూడా ఆఫర్లో పెట్టినటువంటి ఈ రోజే వచ్చినటువంటి న్యూ అరైవల్స్ అనమాట. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. నమస్తే.